మీరు చూస్తున్న ఈ వీడియోలు అహ్మదాబాద్లోని జగన్నాథ్ టెంపుల్. ఈ గుడి పూరీ తరహాలో నిర్మించబడింది. స్థల పురాణాల ప్రకారం ఈ ఆలయం పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో స్థాపించబడింది మరియు పంతొమ్మిది వందల పదిహేడులో పునర్నిర్మించబడింది. ఇది పూరి జగన్నాథ ఆలయానికి ప్రతిరూపంగా భావిస్తారు. ఆలయం ఎరుపు రంగు ఇసుక రాతితో నిర్మించబడింది. దీని నిర్మాణానికి రాయిని ఒరిస్సా నుంచి తెప్పించారు. గర్భగుడిలో జగన్నాథ స్వామి తన సోదరుడు బలరాముడు మరియు సోదరి సుభద్రలతో కొలువై ఉన్నారు. పూరి తర్వాత భారతదేశంలో రెండవ అతిపెద్ద మరియు అత్యంత ముఖ్యమైన రథయాత్రను ఈ ఆలయం నిర్వహిస్తుంది. పూరిలో జరిగే రథయాత్ర లాగానే అహ్మదాబాద్లో కూడా అదే రోజున జరుగుతుంది. ఈ రథయాత్ర అహ్మదాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల గుండా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఈ రథయాత్రను గుజరాత్ రాష్ట్రంలో ఒక ప్రజా పండుగగా, లోకోత్సవ్గా జరుపుకుంటారు. ఈ దేవాలయంలో శివుడు, హనుమంతుడు, విఘ్నేశ్వరులను కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ భగవంతుని యొక్క అలంకరణను చూడగానే నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే దేవుణ్ణి ఊలుతో అల్లినటువంటి వస్త్రాలతో అలంకరించారు. శాలువలు, అవి కూడా ఉలెన్తో చేసినటువంటి శాలువలు, అలాగే భగవంతుడికి సమర్పించిన వస్త్రాలు కూడా ఊలుతో చేసినవిగా ఉన్నాయి. ఇలా నేను మొట్టమొదటిసారిగా భగవంతుడిని అలంకరించటం, ఇటువంటి దుస్తులతోటి అలంకరించటం అనేది నాకు కొంచెం ఆశ్చర్యం కలిగించిన విషయం. అయినప్పటికీ కూడా భగవంతుడు భగవంతుడే. ఆయనకి ఏదైనా మనం ప్రేమతో సమర్పించుకున్నాం కనుక ఆయన ప్రతిదీ స్వీకరిస్తాడు. ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆకాంక్షిస్తూ పాలపర్తి సంధ్యారాణి.